అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం మన జీవితంలో చిన్నగా అనిపించే విషయాలు ఎంత పెద్ద సంతోషాన్ని ఇస్తాయో అనే ఒక అందమైన ఆలోచన గురించి తెలుసుకుందాం. రోజంతా చాలా కష్టపడి అలసిపోయి ఇంటికి వెళ్తాం. అప్పుడు మనసులో ఒక్కోసారి అబ్బా, ఈ రోజంతా వేస్ట్ అయిపోయిందా అని ఒక చిన్న బాధ కలుగుతుంది కదా? ఊహించుకోండి, ఒక పెద్ద ఎగ్జామ్ రాసి ఇంటికొచ్చామనుకోండి, లేదా చాలా దూరం బస్సులో ప్రయాణం చేసి అలసిపోయామనుకోండి. అప్పుడు మనకెలా అనిపిస్తుంది? మ్మ్, మనసు ఏదో బరువుగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ కొంచెం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది, నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఇంకా ఆ రోజు జరిగిన మంచి విషయాలు అసలు గుర్తుకే రావు. అయితే ఇక్కడే ఒక చక్కటి విషయం ఉంది. మన మనసు తెలుసా, రెండు రకాలుగా ఆలోచించగలదు. ఒకటి మనల్ని వెనక్కి లాగే పాత ఆలోచన, రెండోది మనకు ధైర్యమిచ్చే కొత్త ఆలోచన. ఆ రెండిటి మధ్య తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం, సరేనా? ఈ పాత ఆలోచన ఉంది చూడండి, అదెప్పుడూ పెద్ద పెద్ద గెలుపుల కోసమే చూస్తుంది, చిన్న చిన్న ప్రోగ్రెస్ని అస్సలు పట్టించుకోదు. అందుకే మనకి బాధొస్తుంది. కానీ ఈ కొత్త ఆలోచన అది చాలా డిఫరెంట్. అరే, ఈరోజు ఇది చేశాను కదా అని చిన్న విషయాన్ని కూడా గుర్తిస్తుంది. ప్రతిరోజు మనం ముందుకు వెళ్తున్నామని నమ్మకాన్నిస్తుంది. ఇదే మన కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, జీవితంలో మంచిని చూడటం నేర్పిస్తుంది. మరి ఈ మూడు విజయాలు అంటే ఏంటో తెలుసుకుందామా? ఇక్కడ పెద్ద కష్టమేం లేదు. ఇదొక చాలా సింపుల్ హ్యాబిట్. రోజంతా అయిపోయాక మనకి ఆనందం కలిగించినవి ఏవైనా సరే ఒక మూడు చిన్న విషయాలని గుర్తు చేసుకోవడం, రాత్రి పడుకునే ముందు హహా ఈరోజు ఇది జరిగింది అని సంతోషంగా అనుకోవడం లాంటిది. ఇక్కడొక చాలా పవర్ఫుల్ మాటుంది. మనం ప్రతిరోజూ దేనిపైన ఫోకస్ చేస్తామో అదే మన జీవితమవుతుంది. అవును కదా? ఆలోచించండి, ఒక చిన్న మొక్కకి రోజూ నీళ్లు పోస్తే ఎలా పెద్ద చెట్టు అవుతుందో, అలాగే మన మనస్సులో దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామో అదే మన జీవితంలో బలపడుతుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని చిన్న చిన్న స్టోరీస్ చూద్దాం. ఈ ఆలోచన మన జీవితాన్ని ఎలా మార్చేస్తుందో తెలుసుకుందాం. ఈ కథల్లో సిచ్యువేషన్ ఒకటే, కానీ వాళ్ళు ఫోకస్ చేసిన విషయం వేరు. ఆ చిన్న తేడా ఎంత పెద్ద రిజల్ట్నిచ్చిందో చూస్తే ఆశ్చర్యపోతారు. ఓకే, ఇద్దరు స్టూడెంట్స్ని ఊహించుకోండి. రాహుల్ ఇంకా ఆశ ఇద్దరూ ఒకే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. రాహులేమో ప్రతి రాత్రి అబ్బా, ఈరోజు ఒక కష్టమైన టాపిక్ అర్థమైంది అని ఒక చిన్న విన్ రాసుకుంటాడు. మరి ఆశ తను మాత్రం అయ్యో ఇంకా ఎంత సిలబస్ ఉంది అనే టెన్షన్లోనే ఉంటుంది. చూసారా ఇద్దరు మధ్య తేడా? రాహులేమో చిన్న చిన్న విన్స్తో కాన్ఫిడెన్స్ పెంచుకుంటుంటే, ఆశ ఏమో మిగిలిపోయిన సిలబస్ గురించి టెన్షన్ పడుతుంది. ఎగ్జామ్స్ టైంలో ఇలాంటి చిన్న హ్యాబిట్ ఎంత మెంటల్ స్ట్రెంగ్త్ ఇస్తుందో కదా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్దాం. అరవింద్, మనోజ్ ఇద్దరూ ఒకే టీంలో పనిచేస్తున్నారు.
సాయంత్రం ఇంటికి వెళ్ళాక అరవింద్ ఈరోజు ఒక కొలీగుకి హెల్ప్ చేశాను, టీంకి సపోర్ట్ చేశాను అని హ్యాపీగా అనుకుంటాడు. కానీ మనోజ్ మనసులో ఏమో పొద్దున్న బాస్ తిట్టిన మాటలే తిరుగుతున్నాయి. కొన్ని రోజుల తర్వాత చూస్తే అరవిందేమో చాలా యాక్టివ్గా, హ్యాపీగా పనిచేస్తున్నాడు. మనోజేమో ఎప్పుడూ అలసిపోయినట్టు డల్గా కనిపిస్తున్నాడు. చూసారా, వర్క్ ప్రెషర్ని హ్యాండిల్ చేయడానికి ఈ చిన్న అలవాటు ఎంత హెల్ప్ చేస్తుందో. పక్కపక్కనే షాపులుండే ఇద్దరు ఫ్రెండ్స్ని చూద్దాం, రమేష్, సురేష్. ఒకరోజు బిజినెస్ కొంచెం డల్గా ఉంది. రమేష్ అనుకున్నాడు, ఈరోజు ఒక కస్టమర్ నా సర్వీస్ని చాలా మెచ్చుకున్నారు, వాళ్ల మొహంలో సంతోషం చూశాను, ఇదే నా ఈరోజు విన్ అనుకున్నాడు. సురేష్ మాత్రం అయ్యో ఈరోజు సేల్సే లేవు అని దిగులు పడుతున్నాడు. కొన్ని నెలలు గడిచాయి. రమేషేమో కష్టంగా ఉన్న హోప్తో ఉన్నాడు. సురేషేమో నిరాశలో మునిగిపోయాడు. బిజినెస్లో అప్స్ అండ్ డౌన్స్ కామనే, కాని ఇలాంటి రోజుల్లో కూడా ఈ చిన్న హ్యాబిట్ మనలో హోప్ని నిలబెడుతుంది. ఈ చిన్న చిన్న గెలుపులు పెద్ద పెద్ద సక్సెస్కి ఎలా దారితీస్తాయో ఇప్పుడు చూద్దాం. చాలా అందమైన, మనకి చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చే మూడు కథలు చెప్తాను. ఒక చిన్న బాబు సైకిల్ నేర్చుకుంటున్నాడు అనుకోండి. మొదటి రోజు ఎన్నోసార్లు కిందపడ్డాడు. వాళ్ళ నాన్న అడిగారు, ఈరోజు నువ్వు సరిగ్గా చేసింది ఏంటి అని. అప్పుడా బాబు చెప్పాడు, నాన్నా ఒక్కసారి, ఒక్కటే ఒక్కసారి ఫైవ్ సెకండ్స్ పడకుండా బ్యాలెన్స్ చేశాను అని. చూసారా, ఆ చిన్న గెలుపు మళ్ళీ నెక్స్ట్ డే ట్రై చేయడానికి ఎంత ధైర్యమిచ్చిందో. మన అందరి ఛాంపియన్ నీరజ్ చోప్రా గురించి మాట్లాడుకుందాం. అతను ప్రతిరోజు గోల్డ్ మెడల్ గెలవలేదు కదా. అతను దేనిమీద ఫోకస్ చేశాడంటే, ఈ రోజు నా ట్రైనింగ్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది, నిన్న కన్నా ఈ రోజు నా టెక్నిక్ బాగుంది అనే చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ మీద. అలా ప్రతిరోజు కొంచెం కొంచెంగా బిల్డ్ చేసుకున్న కాన్ఫిడెన్సే అతన్ని ఒలింపిక్స్లో గెలిపించేది. గ్రేట్ ఛాంపియన్స్ కూడా ఇలాగే స్టెప్ బై స్టెప్గా వాళ్ళ సక్సెస్ని బిల్డ్ చేసుకుంటారు. మన ఇంట్లో ఎప్పుడూ ఉండే అమూల్ గురించి ఆలోచిద్దాం. వాళ్ళ సక్సెస్ ఒక్కరోజులో వచ్చిందా? లేదు. వాళ్ళ సీక్రెట్ ఏంటో తెలుసా? ప్రతి పాల ప్యాకెట్లో, ప్రతి బటర్ ప్యాకెట్లో క్వాలిటీ మెయింటైన్ చేయడం. ఈ రోజు కూడా క్వాలిటీ బావుంది అనేది వాళ్ళ డైలీ విన్. ఇలా రోజు రోజు చేసిన చిన్న పని, ఆ కన్సిస్టెన్సీ అమూల్ని ఇండియా అంతా నమ్మే ఒక పెద్ద బ్రాండ్గా చేసింది. సో ఈ కథలన్నీ మనకి చెప్పే ఒక గొప్ప పాఠమేంటంటే, గొప్ప విజయాలు రోజువారీ చిన్న విజయాల నుండే నిర్మించబడతాయి. కరెక్టే కదా? మనం ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలి అంటే ప్రతి ఇటుక ముఖ్యమే. అలాగే మన పెద్ద గోల్కి ప్రతి చిన్న స్టెప్ చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు మనం కూడా ఇది చేయాల్సిన టైం వచ్చింది. ఇది ఒక చిన్నటి అలవాటు, కానీ మన థింకింగ్లో పెద్ద చేంజ్ తెస్తుంది. ఈ రోజే, ఈ రాత్రే స్టార్ట్ చేయొచ్చు.
మరి ఈ మంచి అలవాటుని ఎలా స్టార్ట్ చేయాలి? ఒక చిన్న ట్వంటీ వన్ డే ఛాలెంజ్ చేద్దామా? చాలా ఈజీ. స్టెప్ వన్, రాత్రి పడుకునే ముందు ఒక చిన్న డైరీ లేదా పేపర్ తీసుకోండి. స్టెప్ టూ, ఆ రోజు జరిగిన మూడు మంచి విషయాలని రాయండి. స్టెప్ త్రీ, ఇది జస్ట్ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా చేయండి, అంతే. ఫైనల్గా Durga Sir చెప్పిన ఈ మాట గుర్తుపెట్టుకుందాం. మీ రోజువారీ దృష్టి మెరుగుపడినప్పుడు మీ జీవితం మెరుగుపడుతుంది. నిజంగా ఈరోజు మనం మాట్లాడుకున్న దానికి సమ్మరీ ఇదే. ప్రతి రాత్రి పడుకునే ముందు ఈ చిన్న మాటలని మనసులో అనుకుంటే చాలా బావుంటుంది. నేను నా రోజువారీ విజయాలను గమనిస్తున్నాను. నేను ప్రతిరోజూ ముందుకు వెళ్తున్నాను. నేను కృతజ్ఞతతో మరియు ఆత్మవిశ్వాసంతో ఉన్నాను. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజూ చిన్నగా నేర్చుకోవడమే ఏదో ఒకరోజు పెద్ద విజయానికి దారితీస్తుంది.